ఇక్కడ ఒక రేణికాయ చెట్టు వచ్చింది. ఇది నార్మల్ రేణికాయ చెట్టు కాదు, ఏమంటారు మా, ఇదేంది మా? ఇది యాపిల్ బేర్ రేణికాయ చెట్టు. మేమే అదే పనిగా ఇత్తనం వేసి పెంచుకున్నాము. <laughs> దానికి చూడండి, ఇంత చిన్న చెట్టుకి పిచ్చ పిచ్చగా ముళ్ళలు వచ్చినాయి. ఎట్లా కుచ్చుకున్నాయంటే అంతే, బ్లడ్ రాల్సింది. అట్లా అట్లా వచ్చేసినాయి ముళ్ళలు. మీరే చూడండి, <laughs> అట్లున్నాయి ముళ్ళలు అంత చిన్న చెట్టుకి. ఇగో చూడండి, ఇది దోసకాయ చెట్టు, అదే కర్బూజా. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇదో ఇక్కడ ఒకటి, ఇట్లా చాలా చాలా చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. అందుకే అట్లా పెట్టినాము. కొంచెం పెద్దగా అయిన తర్వాత ఫ్రూట్స్ తీసుకొని, వర్షం వచ్చింది కదా, ఎక్కువ కదిలీకూడదు, తెగిపోయి పడిపోతే కొడుతుంది మా మమ్మీ. నేను చేసిన తప్పు ఏంటంటే, అవి ఆకులు రాలిపోయినా ఏమైనా అలాగే ఉండి భరించుకొని ఇప్పుడు కట్ చేసింటే సూపర్గా వచ్చేవి చెట్లు. ఈ వర్షానికి కనీసం ఒక 2 వర్షాలు పడినాక కట్ చేసినా బాగుండు. కానీ నేను అప్పుడు సమ్మర్లో కట్ చేసి చాలా పెద్ద తప్పు చేసినాను, అందరు కట్ చేస్తున్నారు అని. సో మరి నేనైతే ఎక్కువ ఫారినర్స్ వీడియోస్ చూసి కట్ చేసినాను. అది నేను చేసిన పెద్ద తప్పు. మీరు అస్సలు చేయొద్దు అట్లా గార్డెనింగ్ చేసేవాళ్ళు. ఎందుకంటే సమ్మర్లో అసలు చెట్లను కట్ చేయకూడదు. ఎందుకంటే ఆకుల వల్లనే ఆ చెట్టుకి ఏదన్నా కానీ ఫుడ్ అట్లంతా దొరికేది. అంటే వేర్ల వల్ల నీళ్ళు దొరికినా ఆకుల మీద సూర్యరశ్మి పడడం వల్లే ఆ చెట్టు బతికేది. అంటే ఫోటోసింథసిస్ జరిగేది అట్లనే కదా. పిండి పదార్థం తయారు చేసుకునేది అది ఆకుల నుంచినే కాబట్టి మనం మొక్కలంతా కట్ చేసి ఉత్త కొమ్మలు పెడితే అవి ఎట్లా బతకగలవు, బతకలేవు. కాబట్టి నేను చేసిన తప్పు మీరు చేయొద్దండి. పొద్దు పొద్దునే నైట్ అంతా వర్షం పడింది. సో మీకు ఒకసారి చూపిద్దాము, ప్లస్ నేను కొత్త గులాబీ చెట్లు తీసుకొని వస్తున్నా అని చెప్దాము అని. చాలామంది మన ఛానల్లో గార్డెనింగ్కి ఫ్యాన్స్ ఉన్నారు. నిజానికి గార్డెన్ వీడియోస్ వల్లే నాకు అంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చినారు. అయినా నేను ఫుడ్ వీడియోస్ పెడతానా చూస్తూ అట్లాగే ఉన్నారు. వాళ్ళందరికీ అయితే నిజంగా thanks. ఇంకా సమ్మర్లో మనం చెట్ల వీడియోస్ చేయలేము, లేవు. మనదేమంత పెద్ద గార్డెన్ కాదు, ఒకటి పోతే ఒకటి చూపిద్దాంలే అనేకి. అందుకే అనమాట ఇంకా ఫుడ్ వీడియోస్ కూడా చేస్తాను. నేను నచ్చినాయి అనుకుంటాను మీకు ఫుడ్ వీడియోస్ కూడాను. ఇప్పుడు కూడా ఇంకా అలాగే ఉన్నాయి మబ్బులు, ఒకసారి చూడండి, మబ్బులు అలాగే ఉన్నాయి. ఈ డోర్ మ్యాట్ని ఇగ్నోర్ చేయండి, చూడ్డానికి గలీజ్గా ఉంది. చూడండి మబ్బులు ఇంకా అట్లే ఉన్నాయి. ఆ దోసకాయలు అవేవో కొన్ని కొన్ని పింజులు వచ్చేసినాయి, చిన్న చిన్నవి బర్డ్స్ అని నేను. అవి ఒకవేళ కాస్తే తీసుకొని తినేసి ఆ తర్వాత పీకేస్తాయి ఇంకో నెల ఉన్నించుకొని. నేనేమనుకుంటానా, ఇవి వీటన్నిటిలో కనీసం ఒకటి చచ్చిపోయినా మిగిలినవన్నీ బతుకుతాయి అనుకున్నా. దారుణం ఏంటంటే ఒకటి కూడా బతికేలాగా లేదు.
ఏం చేస్తావు, నాకు కర్మది. బట్ నేను లాస్ట్ టైం కట్ చేసినప్పుడు ఈ కుంపట్లన్నీ, ఒక్క నిమిషము, ఇది చూడండి, ఈ కుంపట్లన్నీ ఖాళీ ఉండే. అట్లాంటిది చూడండి, మేము సమ్మర్లో అన్నీ మొత్తం తిన్న వాటర్ మిలన్లు, దోసకాయలు అన్నీ వచ్చేసినాయి అన్నమాట. కొత్త గులాబీ మొక్కలు తీసుకొని వస్తాను, పోతాను, పోయి మంచి మంచివి ఉంటే సేమ్ లాస్ట్ టైం తెచ్చినట్టే చెట్టు పెడితే పల పల పలప ఒక 100 పూలు ఇయ్యాల, అట్లాంటి చెట్లు తెచ్చుకుంటాను చూసుకొని నిదానంగా. Hello, good morning, welcome to my channel. After so many months, 3-4 months తర్వాత మన గార్డెన్లో వీడియో అయితే చేస్తాను అనమాట. లాస్ట్ వీడియో అంటే గులాబీ చెట్లను కట్ చేయడము సమ్మర్లో. కానీ అవి చాలా వరకు చచ్చిపోయినాయి. నాకు తెలుసు చచ్చిపోతాయి అని, కానీ కట్ చేయాలి కాబట్టి కట్ చేసినాను. చూడండి మన రోజు, ఇది ఏం రోజు అమ్మా, ఇది పన్నీర్ రోజు. చిన్నగా అయితే చిగురు వచ్చి ఎండిపోతుంది. నాకు తెలిసి పోతుంది అనిపిస్తుంది చెట్టు. ఇది ఎల్లో గులాబీ చెట్టు, చూడండి ఎలా అయిపోయిందో. లిటరలీ చాలా బాధగా ఉంది. ఇది వైట్ కలర్ గులాబీ, పెద్ద పెద్దగా కాసేవి గులాబీలు. ఇది కొంచెం బతికింది. ఆరెంజ్, ఆరెంజ్ కాదు మెరూన్ అనుకుంటా. ఇది పాపం మల్టీ కలర్, బతకడానికి ట్రై చేస్తుంది కానీ చచ్చిపోతుంది. ఇది ఫుల్ పెద్ద పెద్ద మందారం పూలకట్లా కాసేవి చూడండి, పింక్ గులాబీలు. పాపం చెట్టు అంతా ఎండిపోయింది. పక్కన ఏదో జస్ట్ అట్లా ఒక కొమ్మ పెట్టినానా, అది ఏమంటారు శంకు పూలు, అది మాత్రం సూపర్గా చిగురొచ్చింది. ఇదే అనుకుంటా. ఇది ఆరెంజ్, ఇది కూడా పర్వాలేదు చిగురొచ్చింది. కానీ అప్పుడే ఇంకా వర్షాలు పడుతున్నాయి. చాలామంది చెప్పేసినారు ఇంకా మాన్సూన్ వచ్చేసింది అని. ఇంతకుముందు కూడా పన్నాయి వర్షాలు, అంటే ఒక 4 వర్షాలేమో బాగా పెద్ద వర్షాలే పన్నాయి. కానీ నైట్ పడింది, నిన్న లేక మొన్న పడింది ఒక వర్షము, దానికన్నా పెద్దది నైట్ పొద్దున్న వరకు పడింది అనమాట. నైట్ ఇప్పటి వరకు. ఒకసారి పైన చూడండి, ఇప్పుడు కూడా ఇంకా అలాగే ఉన్నాయి మబ్బులు. ఒకసారి చూడండి, మబ్బులు అలాగే ఉన్నాయి. ఈ డోర్ మ్యాట్ని ఇగ్నోర్ చేయండి, చూడ్డానికి గలీజ్గా ఉంది. చూడండి మబ్బులు ఇంకా అట్లే ఉన్నాయి. సో నేనేమనుకుంటానా, ఇవి వీటన్నిటిలో కనీసం ఒకటి చచ్చిపోయినా మిగిలినవన్నీ బతుకుతాయి అనుకున్నా. దారుణం ఏంటంటే ఒకటి కూడా బతికేలాగా లేదు. ఏం చేస్తావు, నాకు కర్మ అది. బట్ నేను లాస్ట్ టైం కట్ చేసినప్పుడు ఈ కుంపట్లన్నీ, ఒక్క నిమిషము, ఇది చూడండి, ఈ కుంపట్లన్నీ ఖాళీ ఉండే, అట్లాంటిది చూడండి మేము సమ్మర్లో అన్నీ మొత్తం తిన్న వాటర్ మిలన్లు, దోసకాయలు అన్నీ వచ్చేసినాయి అన్నమాట. చూడండి ఏమేమి చెట్లు ఉన్నాయి చూపిస్తాను. దీంట్లో అయితే ఒక దోసకాయ చెట్టు ఉంది, ఇంకా అది యాజ్ యూజువల్ మీకు తెలిసిందే కలబంద, పచ్చిమిరపకాయ చెట్టు. అలాగే ఇది రుద్రాక్ష, ఇది ఇక్కడ చూడండి చాలా పెద్దగా అయింది రుద్రాక్ష. దీని మధ్యలో ఒకటి చామంతి చెట్టు ఉంది, కానీ అది పెద్దగా కావడం లేదు దీనివల్ల. సరే అవుతుంది ఏం కాదు. వాటర్ మిలన్ చెట్టు, ఈ చామంతి చూడండి ఎంత బాగా వచ్చింది అసలు, కుచ్చు కుచ్చు వచ్చింది. ఇట్లా వస్తే అయినా బాగుంటుంది అనమాట. సో ఇంక ఇట్లానే నేను ఇద్దు నీలాంబరం చెట్టు సేమ్ మధ్యలో ఖాళీ కుంపట్లలో ఆకుకూర పోసుకున్నాము. ఇది కూడా రుద్రాక్ష చెట్టు. అంటే ఒక్క చోటే వచ్చినాయి అన్ని పిలకలు, కానీ తీసి పక్కన పెట్టింటే పెద్దగైనాయి బాగా. మీరు కూడా అంతే తీసి పక్కన నాటుకోండి చెట్లని, అవి బాగా పెద్దగా అవుతాయి. ఇక్కడ ఒక రేణికాయ చెట్టు వచ్చింది. ఇది నార్మల్ రేణికాయ చెట్టు కాదు, ఏమంటారు మా ఇదేంది మా? ఇదే యాపిల్ బేర్ రేణికాయ చెట్టు. మేమే అదే పనిగా ఇత్తనం వేసి పెంచుకున్నాము. <laughs> దానికి చూడండి ఇంత చిన్న చెట్టుకి పిచ్చ పిచ్చగా ముళ్ళలు వచ్చినాయి, ఎట్లా కుచ్చుకున్నాయంటే అంతే బ్లడ్ రాల్సింది, అట్లా అట్లా వచ్చేసినాయి ముళ్ళలు. మీరే చూడండి <laughs> అట్లున్నాయి ముళ్ళలు అంత చిన్న చెట్టుకి. ఇక చూడండి ఇది దోసకాయ చెట్టు, అదే కర్బూజా. ఇంకా సేమ్ అనమాట. మనము విత్తనాలు వేసినాం కదా, అవి శంకుపూల చెట్లు కూడా వచ్చినాయి. ఇది ఇక్కడ చూడండి, ఏమంటే సరిగ్గా పెరగలేదు. ఇంకా సమ్మర్లో పెద్ద పెద్ద చెట్లే పోతున్నాయి. ఇవి ఎంత చెప్పండి, మీరే చెప్పండి అట్లా అనమాట. సో అన్నీ చిన్న కుంపట్లలో ఏమో తిక్క తిక్క చెట్లన్నీ వచ్చినాయి. తిక్కవేం కాదు, అదే ఫ్రూట్స్ చెట్లు, అలాగే కొన్ని చామంతి పూలు అట్లున్నాయి. వాటర్ మిలన్స్ అయితే బాగానే కాస్తున్నాయి చూడండి. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇదో ఇక్కడ ఒకటి, ఇట్లా చాలా చాలా చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. అందుకే అట్లా పెట్టినాము. కొంచెం పెద్దగా అయిన తర్వాత ఫ్రూట్స్ తీసుకొని, వర్షం వచ్చింది కదా ఎక్కువ కదిలీకూడదు, తెగిపోయి పడిపోతే కొడుతుంది మా మమ్మీ.
సో ఇది అనమాట మన గార్డెన్. యాక్చువల్లీ ఇది వీడియో చెయ్యను, ఒకటేసారి ఇంకా గులాబీ చెట్లు తీసుకొని వచ్చి మొత్తం పెట్టేసేద్దాం అనుకున్నా. కానీ మీకు రిజల్ట్ చెప్పాలి కదా. లాస్ట్ ఒక 3 నెలలు ముందు అనుకుంటున్నా లాస్ట్ వీడియో, అది మొత్తం చెట్లని కట్ చేసి పెట్టినాను. అవి బాగా వచ్చినాయి లేదో కూడా చెప్పాలి కదా. సో నేను చేసిన తప్పేందంటే అవి ఆకులు రాలిపోయినా ఏమైనా అలాగే ఉండి భరించుకొని ఇప్పుడు కట్ చేసింటే సూపర్గా వచ్చేవి చెట్లు. ఈ వర్షానికి కనీసం ఒక 2 వర్షాలు పడినాక కట్ చేసినా బాగుండు. కానీ నేను అప్పుడు సమ్మర్లో కట్ చేసి చాలా పెద్ద తప్పు చేసినాను, అందరు కట్ చేస్తున్నారు అని. సో మరి నేనైతే ఎక్కువ ఫారినర్స్ వీడియోస్ చూసి కట్ చేసినాను. అది నేను చేసిన పెద్ద తప్పు. మీరు అస్సలు చేయొద్దు అట్లా గార్డెనింగ్ చేసేవాళ్ళు. ఎందుకంటే సమ్మర్లో అసలు చెట్లను కట్ చేయకూడదు. ఎందుకంటే ఆకుల వల్లనే ఆ చెట్టుకి ఏదన్నా కానీ ఫుడ్ అట్లంతా దొరికేది. అంటే వేర్ల వల్ల నీళ్ళు దొరికినా ఆకుల మీద సూర్యరశ్మి పడడం వల్లే ఆ చెట్టు బతికేది. అంటే ఫోటోసింథసిస్ జరిగేది అట్లనే కదా. పిండి పదార్థం తయారు చేసుకునేది అది ఆకుల నుంచినే కాబట్టి మనం మొక్కలంతా కట్ చేసి ఉత్త కొమ్మలు పెడితే అవి ఎట్లా బతకగలవు, బతకలేవు. కాబట్టి నేను చేసిన తప్పు మీరు చేయొద్దండి. సో ఇంక ఇప్పుడైతే ఇవి ఇంకా కొన్ని రోజులు అట్లే పెడతాను. ఆ దోసకాయలు అవేవో కొన్ని కొన్ని పింజులు వచ్చేసినాయి, చిన్న చిన్నవి బర్డ్స్ అని నేను. అవి ఒకవేళ కాస్తే తీసుకొని తినేసి ఆ తర్వాత పీకేస్తాయి ఇంకో నెల ఉన్నించుకొని. బట్ ఈ చెట్లకైతే కొత్త గులాబీ మొక్కలు తీసుకొని వస్తాను, పోతాను. పోయి మంచి మంచివి ఉంటే సేమ్ లాస్ట్ టైం తెచ్చినట్టే చెట్టు పెడితే పల పల పలప ఒక 100 పూలు ఇయ్యాల, అట్లాంటి చెట్లు తెచ్చుకుంటాను చూసుకొని నిదానంగా. సో ఇంకా కొత్త చెట్లు తీసుకొని వచ్చి అది నాటే లాగైతే చేస్తాను అనమాట. ఓకే, మరి పొద్దు పొద్దునే నైట్ అంతా వర్షం పడింది. సో మీకు ఒకసారి చూపిద్దాము, ప్లస్ నేను కొత్త గులాబీ చెట్లు తీసుకొని వస్తున్నా అని చెప్దాము అని. చాలామంది మన ఛానల్లో గార్డెనింగ్కి ఫ్యాన్స్ ఉన్నారు. నిజానికి గార్డెన్ వీడియోస్ వల్లే నాకు అంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చినారు. అయినా నేను ఫుడ్ వీడియోస్ పెడతానా చూస్తూ అట్లాగే ఉన్నారు. వాళ్ళందరికీ అయితే నిజంగా thanks. ఇంకా సమ్మర్లో మనం చెట్ల వీడియోస్ చేయలేము, లేవు. మనదేమంత పెద్ద గార్డెన్ కాదు, ఒకటి పోతే ఒకటి చూపిద్దాంలే అనేకి. అందుకే అనమాట ఇంకా ఫుడ్ వీడియోస్ కూడా చేస్తాను. నేను నచ్చినాయి అనుకుంటాను మీకు ఫుడ్ వీడియోస్ కూడాను. ఓకే, మరి ఈ వీడియోకి అయితే ఇంతే. వచ్చే వీడియోలో కొత్త గులాబీ చెట్లు తీసుకొని వచ్చి కొత్త గార్డెనింగ్ వ్లాగ్ని చేసేస్తాను. మళ్ళీ మన గార్డెన్ని ఫస్ట్లో మంచి మంచి 20-30 పూలు వచ్చేలాగా చేసుకుంటాను అనమాట. ఓకే, మరి మీరు కూడా తెచ్చుకోండి, మీ సైడ్ కూడా వర్షాలు పడింటే ఒక 2 గులాబీ చెట్లు అయినా. ఓకేనా? Thank you so much, thanks for watching. ఈ వీడియోకి అయితే ఇంతే. Bye bye.